హాయ్ అండి అందరికీ, welcome back to shanthi's lifestyle two four six YouTube channel అండి. ఈరోజు మన ఛానల్లో బటర్ చికెన్ రెసిపీని సింపుల్గా ఈజీగా ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా బటర్ చికెన్ కోసం పావు కిలో చికెన్ని బాగా కడిగి అందులో తగినంత ఉప్పు, రెండు స్పూన్ల కారం, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి మరియు కొద్దిగా మిరియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ చికెన్ మసాలా, ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు స్పూన్ల వరకు పెరుగును కూడా వేసి బాగా కలుపుకోవాలి. మసాలాలన్నీ చికెన్కి బాగా కట్ పట్టేలాగా బాగా కలుపుకొని ఒక అరగంట వరకు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మసాలా పేస్ట్ కోసం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని తగినంత నూనె పోసుకొని, నూనె వేడైన తర్వాత తరిగిన ఉల్లిపాయలు ఒకటి మరియు తరిగిన టమోటాలు రెండు, రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకొని కాసేపు కలుపుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ గసగసాలు, పది నుంచి పది నుంచి పన్నెండు జీడిపప్పులు వేసి బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ టమాటాలు బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వాటిని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద బాండి పెట్టుకొని అందులో కొంచెం బటర్ వేసుకొని వేడైన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్లో నుంచి వాటర్ రిలీజ్ అయ్యి వాటంతట అవే ఎగిరిపోయే వరకు ముక్కలు నైంటీ పర్సెంట్ ఉడికేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మరొక పక్క స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద కడాయి పెట్టి అందులో తగినంత బటర్ వేసుకొని వేడయ్యాక మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్ టమాటా పేస్ట్ను కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అందులోనే కొద్దిగా నీళ్ళను కూడా వేసుకొని ఆ మసాలా పేస్ట్ని బాగా ఉడికించుకోవాలి.
కొద్దిసేపు బాగా వేగిన తర్వాత నైంటీ పర్సెంట్ ఉడికిన chicken ఫ్రైని ఆనియన్ టమాటా పేస్ట్లోకి వేసుకొని మూత పెట్టి పది నుంచి పదహైదు నిమిషాలు బాగా సిమ్లో ఉడికించుకోవాలి. అందులోకి తగినంత వాటర్ని కూడా వేసుకొని చికెన్ మసాలా చికెన్ మసాలాని ఆనియన్ పేస్ట్ని బాగా కలుపుకుంటూ మధ్య మధ్యలో మూత పెట్టుకొని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత తరిగిన కొత్తిమీరను కూడా పైన వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ butterchicken రెసిపీ. చాలా సింపుల్ అండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రోటీలోకి, చపాతీలోకి, దోశలోకి చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. మేము దోశ కాంబినేషన్తో తిన్నాము. Thanks for watching అండి. Shanthi's lifestyle two four six. Please like, share and subscribe.